చేస్తాను కిచెన్లా గబ్బిలం లెక్క గబ్బిలం లెక్క
కేక్ చేస్తాను. కేక్
కేక్ ఎత్తానవా? స్పాంజ్ కేకా, చాక్లెట్ కేకా, ఏం కేకు?
స్పాంజ్ కేక్.
ఇదేంటిది?
చక్కెర
చక్కెర వేసుకున్నా పానకం పడతావా? అవునా, నిజమేనా?
కొంచెం పట్టాలి.
ఇప్పుడేం చేస్తాను మళ్ళా?
ఆ పానకం అయ్యేలోపు ఇది మిక్సీ పట్టుకుందాం.
ఈ పానకం అయ్యేలోపు ఇక్కడ మిక్సీ పట్టుకుంటావా?
మిక్సీ ఏమేమి పట్టుకోవాలో చెప్తా.
చెప్పు మరి.
ఇక బ్రెడ్, చక్కెర, పాలు, సోడా, కోడిగుడ్డు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాలి. బ్రెడ్
మాడిపోయింది ఇస్తేవు నాకు మహా ఇష్టం. మాడిపోయిందంటే నాకు బాగా ఇష్టం.
మంచి ఈజీగా ఉంటుంది, చేసుకోండి అందరూ. మొన్న ఇంటిగా ట్రై చేసినగా, డాడీ గోళీలు వేసుకుంటాను కదా, నోరంతా చేదు కొడతానట. ఏదన్నా కావాలా చేస్తాను.
అందుకోసం ఇట్లా చేసి పెడతానవా?
పాలు,
పాలు పోసరా,
చక్కెర,
చక్కెర, సోడా, బేకింగ్ సోడానా, తినే సోడానా?
తినే సోడా,
మిక్సీ పడతావా?
ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం.
అవన్నీ కలిపి
ఇలానే
ఇప్పుడు కోడిగుడ్డు కొట్టడా దీంట్లోనే? కోడిగుడ్డు కొట్టుపోసింది ఫ్రెండ్స్. ఎక్కడ దొంగలు అక్కడనే గాప్ చూప్. ఏ హే రెడీ అయింది, మస్తు అయింది. మొత్తం పిండి చెక్క అయింది, చక్కెర సూప్ రెడీ అయింది. మాడిపోతుంది ఇది మొత్తం.
మాడి అంతేగాని కానీ కలర్ చేంజ్ అయింది అంతే.
ఏం వేసినావు దీంట్లో? ఓకే, ఇక్కడ సిద్ధం అవుతుంది.
అయింది, బంద్ చేసిన. అటు వాటర్ పెట్టి స్టాండ్ వేసిన కేకే
కేకే కదా, కేకు.
కొంచెం అట్లా ఆయిల్ గడ్డ కట్టింది ఆల్రెడీ,
ఇదేంది?
గడ్డ కట్టింది అది.
షుగర్ సిరప్ గడ్డ కట్టింది.
అంటే నీళ్ళు అవుతావు కేకు?
ఇది అడకట్నే ఉంటుంది. మిక్సీ పట్టుకున్నది అలా పోసుకుందాం.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాయి. అంటే దీంట్లో ఏమేమి కలిపిన? బ్రెడ్, చక్కెర, కోడిగుడ్డు అంతే కదా, పాలు, అవన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకుంటే ఇట్లా అవుతుంది.
పాలు, సోడా,
దీన్ని తీసి మళ్ళీ గిన్నెలో పోసుకోవాలి.
కింద చక్కెర పానకం ముంచుకొని దాని మీదకేంచి ఇది పోసుకోవాలి.
చక్కెర పానకం పట్టుకున్న తర్వాత దాని మీకు చేసుకోవాలి layer, second layer. First layer చక్కెర పానకం. ఓహో, స్టవ్ ఆన్ చేసుకొని ఇంత పెద్ద గిన్నె పెట్టుకొని అడుక్కొని నీళ్ళు పోసుకొని ఇట్లా అయింది.
ఇంకో స్టాండ్ వేసి
ఇంకో స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీదకి వెళ్ళి ఇది పెట్టుకోవాలి, అంతేనా? ఇది పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తాం, మూత పెట్టుకున్నా దాని మీకు మూత పెట్టుకోండు. అంటే ఆ నీళ్ళు వేడై ఆవిరి అవుతాయి. ఆవిరైన కొద్దీ అది ఆవిరిలోనే ఉడుకుతుంది అన్నట్టు, ఇడ్లీ ఇడ్లీ లాగా, అంతేనా? ఒక అట్లా బరువు పెట్టుకోండి ఏమన్నా అట్లా మూత పెట్టుకోవాలి, అంతే ఖతం. ఇవి ఎన్ని నిమిషాలు మంట మీద
కేక్ మనం చూడాలి అయిందా లేదా.
ఈ కేక్ రెడీ అయ్యాక చూసినట్ట అయిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి అంతే.
పది పది నిమిషాలు
పది పదిహేను నిమిషాలు అంతేనా?
అంతే.
వీడియో అయిపోయింది ఇక. రైట్, రెడీయా? రెడీ అయిందా? ఓకే. నాలుగు జోపులు జోపాలి ఇట్లా బోరిచ్చి తర్వాత ఇట్లా పేలక పట్టుకొని తీయాలి.
Wow, amazing! Zing zing.
గుమ్మ గుమ్మలాడే కేక్ రెడీ. కొంచెం కర్రీ వచ్చింది కానీ మంచిగా ఉంటుంది టేస్ట్. కొంచెం కర్రీ వచ్చింది కానీ మంచిగా ఉంటుంది టేస్ట్.
కర్రీగంట అది చక్కెర
చక్కెర. మేము తయారు చేసిన కేకు ఫ్రెండ్స్, మంచికో ముక్క తినండి. కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ అంటే వడ్డిస్తుంది. ఈ డబ్బాలు లెక్క ఉంది,
వేడి మీద తింటే మంచిగా ఉంటుంది.
వేడి వేడిగా తింటే మంచిగా ఉంటుంది. బర్త్డే కేక్ కాదు, మా ఆవిడ తయారు చేసిన కేక్, మా మిస్సెస్ రతిప తయారు చేసిన కేక్.
ఇగో డాడీ
మామయ్యకు, నీకు, నాకా, నాకు ఇది నీకు. ఈ ముక్క మరి
ఎవరి ముందు అయిపోతే వాళ్ళకు
రైట్. తిందామా?
నేను చూసా.
తినాలా? తినాలా? టేస్ట్ చేస్తున్నా. వస్తున్నాడు.
ఈజీగా అయిపోతే తొందర మంచిగా.
ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది, తొందర అయిపోద్ది.
మంచిగా ఉందా? అప్పుడు నేను తింటాను ఇప్పుడు నేను. డాడీ మంచిగుందా?
ఇదే
నేనే తీయ చెప్తలేను ఎందుకని. బాగా తీయ తినద్దు డాడీ.
చక్కెర దగ్గరుతుంది బాగా తీయ తింటే.
వస్తుంది.
వైర్ అంటే నడుస్తుంది, ఒకదాంతో ఒకటి కనెక్షన్ అయి ఉంటుంది. తిరుగుతాను చూడట్లేదు.
ఇది ఇన్ని రోజులు ఖరాబ్ అయింది వాచ్. ఈయనకు వాచ్లు అంటే బాగా ఇష్టం. ఏదన్నా ఖరాబ్ అయితే అసలు ఊకోడు. ఇప్పుడు రిపేర్ చేసిండు
ప్రిపేర్ చేసాను మనసు పట్టదు నాకు. ముందు వాచ్ లేకపోతే నాకు మంచిగా అనిపించేది, ఎందుకంటే సమయం మనం నిర్ణయిస్తుంది కాబట్టి సమయం కరెక్ట్గా ఉండాలి. ఏమంటావు ఫ్రెండ్స్?
అంతే.
ఇదే ఒకసారి ఇదే
దీన్ని ఇప్పుడు సిద్ధం చేసిండు.
ఇప్పుడు మొత్తం
ఇవన్నీ పెట్టాలి ఇక. ఇక భలే తిరుగుతాను ఇవన్నీ.
వాచ్ వాచ్ నాకు అందుకే బాగా ఇష్టం.
పాపం కష్టపడి చేసిండు, నడుతుంది కానీ మళ్ళీ అదేందో అవన్నీ సెట్ చేసేసరికి పూసిపోతుంది, నడతలేదు, ఆగిపోతుంది వాచ్.